జయతు జయతు హే శంభో శంకర జయతు జయతు హర ఓం. జయతు జయతు హే శంభో శంకర జయతు జయతు హర ఓం. జయతు జయతు హే శంభో శంకర జయతు జయతు హర ఓం. జయతు జయతు హే శంభో శంకర జయతు జయతు హర ఓం. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ. నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. జయతు జయతు హే శంభో శంకర జయతు జయతు హర ఓం. జయతు జయతు హే శంభో శంకర జయతు జయతు హర ఓం. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ. నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. జయతు జయతు హే శంభో శంకర జయతు జయతు హర ఓం. జయతు జయతు హే శంభో శంకర జయతు జయతు హర ఓం. జయతు జయతు హే శంభో శంకర జయతు జయతు హర ఓం. జయతు జయతు హే శంభో శంకర జయతు జయతు హర ఓం.
అన్నయ్య, ఆయన ఏదో చెప్పాలని చూశారు, చెప్పకుండానే వెళ్ళిపోయారు.
ఇన్ని సంవత్సరాలుగా స్వామి శివుని తప్ప మానవుడిని కంటితో చూడలేదు. ఆయన మొట్టమొదటిసారిగా మీ కుటుంబం వంక చూశాడు. ఆ చూపుకు అర్థం ఏమిటో నాకు తెలియటం లేదు. నాకెందుకో భయం వేస్తోందమ్మా.
నువ్వాది పరాశక్తివే శరణమమ్మ తల్లి. కామాక్షమ్మ మీనాక్షమ్మ శరణమమ్మ తల్లి, నీకు శరణమమ్మ తల్లి. నువ్వాది పరాశక్తివే శరణమమ్మ తల్లి. నువ్వాది బెజవాడ కనక దుర్గ శరణమమ్మ తల్లి, నీకు శరణమమ్మ తల్లి.
ఏం అర్థమే కావడం లేదా రావణ చౌదరి? నువ్వు చదివింది ఒక్కాకు తమలపాకు, నేను చదివింది 10 ఆకులు విస్తరాకు. నీకీ భూమి సిక్కనే కూడదు. సిక్కకుంటే నువ్వేం చేస్తావో నాకు తెలుసు. సుబ్బారాయుడికి చూపినట్టు తాళిబొట్టు చూపించి గబ్బు లేపుతావు, లేకుంటే ఫైల్ వానికి చేసినట్టు ఎముకల్లోకి సున్నం లేకుండా పిండి లేపుతావు. అదానికే నేనే ముందుగా కొట్టిన గాయం ఏడ ఉందో తెలియని కముకు దెబ్బ. 30 ఎకరాల భూమి నిత్యాన్నదానం కోసం అమ్మవారి దేవళానికి రాసేసిన ఈ దేశంలో నేను పోయేదానికి యా కోర్టు లేదు. ఆదానికే దేవుని కోర్టుకు రాసినా నువ్వు వాటికి రాలేవు. నా 30 ఎకరాలు నాకు దక్కకున్నా పర్వాలేదు, నీకు దక్కకూడదు. నా పొలం ఆక్రమించుకుందామన్న అహంతో పొగరుతో ఇంటికొచ్చినావు. తల దించుకొని వెనక్కి దారి పట్టాల. నీకీ భూమిలో చారుడు మట్టి గుడక దొరకదు రావణ చౌదరి. కావాలనుకుంటే గుప్పెడు ముద్ద దొరుకుతాది. అది గుడక వాళ్ళ మధ్యలో కూర్చొని తింటే ఎట్లుండోది నా దెబ్బ.
ఏంట్రా ఏమైంది? రాముడు!
ఈ ఒంట్లో ఇంకా రక్తం ఉండగానే, ఈ ఊపిరి ఇంకా పీలుస్తూ ఉండగానే, ఈ గుండె ఇంకా కొట్టుకుంటూ ఉండగానే ఓటమి నా వీపు తట్టింది. ఈ రక్తం మొత్తం ఒంట్లోంచి పోవాలి. నన్ను ఆపకు. వెళ్ళిపో, వెళ్ళిపో.
అమ్మా సీతారత్న, అమ్మాయిదిరా.
అమ్మగారు పెళ్ళికి వెళ్ళారండి.
అయ్యో రే, నువ్వు వెళ్ళి డాక్టర్ తీసుకురా.
సాంబశివరావు, ఇదే మనదేనయ్యా. వామ్మో, అయ్యో, నీ బుర్రే బుర్రా.
రే ఏంట్రా కింద పడింది తింటున్నావు?
రేపటి నుంచి మీరు కూడా ఇదే తినాలండి.
ఎందుకురా?
లేకపోతే ఏంటండి, పని అమ్మాయిని ప్రేమించగానే సరిపోలేదండి, వాళ్ళు అలవాట్లు కూడా నేర్చుకోవాలి. అందుకని రేపటి నుంచి చికెన్ నేను తింటాను, జొన్న రొట్టె గొడ్డుగారు మీరు తినండి.
రే అన్నవరం, ప్రేమకు పేదరికం అడ్డురాదురా. ఆ అమ్మాయి కోసం నా ప్రాణాలైనా ఇస్తాను.
ఎరా, పని మనిషిని ప్రేమించావా?
అమ్మా అమ్మా, నీ దండం పెడతానే, పని మనిషిని కలుపుకులా తీసేయద్దు. ఆ అమ్మాయి అంటే నాకు ఇష్టం అమ్మా.
అమ్మగారు, ప్రతి పెళ్లికి అబ్బాయి గారు తీసుకెళ్ళి వాళ్ళ ఎత్తి అక్షంతలు వేయించడమే కానీ ఆయన నెత్తి మీద అక్షంతలు ఎప్పుడే ఇస్తారండి? అసలు ముదిరిపోయిన బెండకాయలో తయారవుతున్నాడు. నేనండి.
ఆ అమ్మాయి దేవురు?
ఆ విషయాలన్నీ నేను తర్వాత చెప్తాను కానీ అమ్మగారు, ఆ చేతుల మీద కానీ నాకు కూడా పెళ్లి చేయించండి.
నీకు పెళ్ళా?
అవునమ్మగారు, అబ్బాయి గారు పని అమ్మాయిని ప్రేమిస్తే నేను బాగా డబ్బులున్న అమ్మాయిని ప్రేమించారండి. అదిగో రైలుకి సిగ్నల్ ఇచ్చారండి. మీరు మా పెళ్లికి కూడా సిగ్నల్ ఇచ్చేస్తే.
ఈ రోజు మీ ఇద్దరికి ఏమైందిరా?
ప్రేమలో పడ్డాం.
ప్రేమలో పడ్డా.
చలియా తు గోరియే చలియా చలియా తు గోరియే చలియా తు చలియా.
అల్లదే అల్లదే కళ్ళ ముందున్నదే స్నేహసీమ, ఆగమంటున్నదే ఆశపడుతున్నదే కొత్త ప్రేమ. అడ్డుగా ఉండక పారిపో దూరమా, ఇక్కడే ఆగక కదలవే కాలమా. చెలియ చెలియ నిన్ను చేరాలే చెలియ చెలియ, కనులు కనులతో కలవాలే చెలియ చెలియ, చెలియ చెలియ నిన్ను చేరాలే చెలియ చెలియ, కనులు కనులతో కలవాలే చెలియ చెలియ. అల్లదే అల్లదే కళ్ళ ముందున్నదే స్నేహసీమ.
ఆగనంటున్నదే ఆశపడుతున్నదే కొత్త ప్రేమ. అడ్డుగా ఉండక పారిపో దూరమా, ఇక్కడే ఆగక కదలవే కాలమా. చెలియ చెలియ నిన్ను చేరాలే చెలియ చెలియ, కనులు కనులతో కలవాలే చెలియ చెలియ, చెలియ చెలియ నిన్ను చేరాలే చెలియ చెలియ, కనులు కనులతో కలవాలే చెలియ చెలియ. ఎటేపు చూస్తున్నా నువ్వే నాతో పరాచికలాడే వేళలో, పనేమి చేస్తున్నా నాలో ఏదో పరాకుగా ఉందే ఎందుకో. పాటలా ఉన్నదే గుండెలా చప్పుడు, లేదు ఈ సందడి ఇంతగా ఎప్పుడు. లేనిపోని అల్లరిలో సతమతమవుతున్నా, ఊసుపోని ఊహల్లో పరుగులు తీస్తున్నా, నీదే కాదా ఈ లీలా. చెలియ చెలియ నిన్ను చేరాలే చెలియ చెలియ, కనులు కనులతో కలవాలే చెలియ చెలియ.
సరసరి వచ్చి ఒళ్ళో వాలి వరించమనాలే నెచ్చలి.
సరే మరి నీతో గాలో తేలి జల్లోన పడతానే జాబిలి.
వయసు వాకిళ్లలో స్వర్గమే దింపనా,
దుడుకు దోసిల్లలో అమృతం నింపనా,
ఏరువాక సాగాలి సుఖములు పండేలా,
హాయికే కలయ్యాలి కొలుకుల కందేలా. ఆహా ఓ రాగాల.
చలియ చలియ నిన్ను చేరాలే, చలియ చలియ కనులు కనులతో కలవాలే, చలియ చలియ
చెలియ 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 చెలియ. అల్లదే అల్లదే కళ్ళ ముందున్నదే స్నేహసీమ, ఆగనంటున్నదే ఆశపడుతున్నదే కొత్త ప్రేమ. అడ్డుగా ఉండక పారిపో దూరమా, ఇక్కడే ఆగక కదలవే కాలమా. చలియ చలియ నిన్ను చేరాలి,
చలియ చలియ నిన్ను చేరాలే,
కనులు కనులతో కలవాలి,
కనులు కనులతో కలవాలే,
చలియ చలియ నిన్ను చేరాలి,
చలియ చలియ.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
రండి.
ఏంట్రా అన్నవరం ఫోజిచ్చి నిలబడ్డావు? అరటిగా లోపల తీసుకురా.
నేను తీసుకురానండి.
ఏ నన్ను తీసుకెళ్ళమంటావా?
మీరు తీసుకెళ్తారో చేత లోపల పెట్టుకుంటారు, మీ ఇష్టం.
ఏమైందిరా నీకు?
ఏమైందంటారేంటండి, లోపల నా గుండెలకు వచ్చిన ఎంకం ఉందండి. అది నన్ను ఎంత మోసం తెచ్చిందో తెలుసా అండి?
అయ్యో, ఆ విషయం నేనే మర్చిపోయాను రా. ఒరే అన్నవరం, తమరు మాత్రం వెంకమ్మను మోసం చేయలే?
నేనే మోసం చేశానమ్మా.
అదేనమ్మా, 100 ఎకరాల పొలం ఉంది, 200 ఎకరాల పొలం ఉంది అని చెప్పావు కదా. అందుకని నోరు మూసుకుని లోపలికొచ్చి వెంకమ్మ నాకంటే ముందు నువ్వు పెళ్లి చేసుకో, ఆ తర్వాత రుక్మిణి నేను పెళ్లి చేసుకుంటా. అరటిగా తీసుకురా.
నేను రాను, మీరని చెప్పినా నేను రాను.
రావా?
రాను.
అయితే రామన్న చౌదరి గారికి చెబుతా.
అమ్మా వద్దు వద్దయ్యో. అమ్మా
తీసుకురా.
నమస్కారం అండి.
బాబు.
పంతులు గారు, ఇప్పటికే ఆలస్యమైంది, త్వరగా జాతకాలు చూసి లగ్న పత్రికలు రాయించండి.
నేను అదే కంగారు పడుతున్నానండి. ఇప్పటికే ఆలస్యం అయిపోయింది, మంచి ముహూర్తం దాటిపోతుందేమోనని. మీరు మాత్రం ఏం చేస్తారులేండి, మీ ఊరు నుంచి బయలుదేరి రావాలంటే ఒకవైపు కొండ, ఇంకోవైపు చెరువు, మధ్యలో ఆలయం. ఆలయం లేకపోతే సమయానికి వచ్చి ఉండేవాళ్ళుగా.
గాయం ఏడ ఉందో తెలియని కవ్వకు దెబ్బ. 30 ఎకరాల భూమి నిత్యాన్నదానం కోసం అమ్మవారి దేవుడానికి రాసేసిన.
బావగారు ఏదో ఆలోచిస్తున్నారు. లాంఛనాలు ఏమన్నా కావాలంటే చెప్పమనండి.
ఏమిట్రా ఇంకా ఆలోచిస్తున్నావు? రాముడు, వాళ్ళంతా కంగారు పడుతున్నారు.
శుభం.